హాయ్ హలో అందరికీ, welcome back to my channel Rekha official. So అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలండి. సో మీరు ఆల్రెడీ thumbnail చూసే ఉంటారు, వీడియో ఏంటి అని మీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది. అండ్ ఫస్ట్ టైం ఎవరైనా నా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని అయితే క్లిక్ చేసుకోండి. సో అప్పుడే మీకు వీడియో నోటిఫికేషన్ అనేది వస్తుంది. అండ్ మర్చిపోద్దండి, ఈ వీడియో ఎలా ఉందో చూసి నాకు ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. అబ్బా, మీరు పెట్టే కామెంట్ వల్లనే కదా మా మిస్టేక్స్ ఏంటి, ఏమైనా ఉన్నాయా లేదా అని చెప్పి మాకు కూడా అర్థం అవ్వాలి కదా, అందుకని అడుగుతున్నాం అన్నమాట. సో లేట్ చేయకుండా అయితే చెప్తాను చూడండి ఎవరు పంపించారు ఏంటి అనేది. అండ్ ఫస్ట్ నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదండి ఇలా పంపిస్తారు అని. నాకు అసలు చాలా అంటే చాలా సర్ప్రైజ్గా నా తమ్ముడు తిరుపతి నుంచి నా మీద అభిమానంతో పంపించాడు. బాక్స్ చూడగానే నిజంగా అంటే డిటీడీసీలో వేసి పంపించాడనమాట. చూడగానే అసలు ఫస్ట్ డిటీడీసీలో నుంచి ఆ కొరియర్ తీసుకోగానే కళ్ళలో అయితే నీళ్ళు వచ్చేసాయండి నాకైతే. యూట్యూబ్ పెట్టినందుకు యూట్యూబ్ నుంచి మనకి మనీ వచ్చాయా లేదా అనే విషయం పక్కకు పెడితే, మంచి తమ్ముళ్ళు, మంచి ఫ్యామిలీ, ఒక మెయిన్ అయితే ఒక మంచి అభిమానం సంపాదించుకున్నానండి. నాకు ఈ జన్మకి అది చాలండి. ఈ యూట్యూబ్లో మనీ వచ్చినంత హ్యాపీగా ఉంటామో లేదో తెలియదు, కానీ ఒక్క మనిషి మనకి ఇంత అభిమానం చూపిస్తే నిజంగా ఎంత హ్యాపీగా ఫీల్ అవుతామో చూడండి. ఈ కాలంలో మనుషులు ఎలా ఉన్నారు అంటే, మనం రూపాయి పెడితే కానీ ఏ బంధాలైనా బంధుత్వాలైనా మనతో తిరిగి మాట్లాడవండి. కానీ మనం ఎవరో తెలియకుండా యూట్యూబ్ ద్వారా పరిచయం అయ్యి ఈ బంధాలు కన్నా ఎక్కువగా ప్రేమ అభిమానంని సంపాదించుకున్నానండి. ఇంతటి ఏమంటారు, అబ్బో నోరు తిరగట్లేదండి నాకు. ఇంతటి అభిమానం కొన్ని కొన్ని పెట్టినా దొరకవు కదా. డబ్బు ఈరోజు ఉంటుంది, రేపు పోతుంది అండి. కానీ ప్రేమ అభిమానం దొరకాలి అంటే చాలా కష్టం. నేను సంపాదించేసుకున్నాను. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉందండి ఈ ప్రేమ అభిమానం. నిజంగా అసలు వాడైతే పేరు చెప్పొద్దన్నాడండి. సో వాడు పేరు చెప్పొద్దన్నాడు కాబట్టి సో ఎవరు ఏమనుకోకండి. నా తమ్ముడు రిక్వెస్ట్ చేసినప్పుడు మనం కూడా ఇంకా లిమిట్స్ అనేవి క్రాస్ చేయొద్దు కదా. నా చిన్న తమ్ముడు, నాకు దొరికిన చిన్ని చిన్ని తమ్ముడు అనమాట. నా తమ్ముడైతే పంపించాడు. వాని పేరైతే చెప్పట్లేదు, ఏమనుకోకండి ప్లీజ్. కానీ ఈ ప్రేమకి ఈ అక్క కోసం ఇంత పెద్ద గిఫ్ట్ పంపుతావని నాకు తమ్ముడు లేని బాధ ఏమంటారు, నిజంగా చెప్తుంటే కూడా నిజంగా చాలా ఏడుపు వచ్చేస్తుంది అనమాట. ఇంక ఏడ్చేసాను అనుకో, వాడు ఫస్ట్ వచ్చేసేస్తాడనమాట నన్ను. తమ్ముడు లేని ఒక ఏమంటారు నాకు ఆ లోటు లేకుండా చేశాడనమాట మా తమ్ముడు. Thanks రా, thank you so much రా. ఈ thanks అనే పదము చాలా చిన్నది, బట్ నా తమ్ముడికి thanks కాదు కదా, ఏం చెప్పినా తక్కువే. సో లేట్ చేయకుండా మీకైతే బాక్స్ మీ ముందే ఓపెన్ చేస్తున్నాను చూడండి. నాకు ఏమొచ్చింది గిఫ్ట్ అనేది మీరు చూసాక కొంతమంది అనేది అబ్బో దీనికా ఇంత ఇదైపోయావని అనుకుంటారేమో, కానీ ఎంత చిన్న గిఫ్ట్ అయినా మన మీద ప్రేమతో పంపిస్తే అది ఎన్ని కోట్లు ఇచ్చినా మనము ఆ సంతోషాన్ని తెచ్చుకోలేమండి. నాకైతే ఈ గిఫ్ట్ చాలా పెద్దది. చూడండి, మేము ముంగటనే బాక్స్ అయితే ఓపెన్ చేస్తున్నాను అనమాట. ప్రతి ఒక్క విషయంలో నాకు సపోర్ట్గా నిలిచావురా తమ్ముడు నువ్వు. నిజంగా నేను ఫస్ట్ యూట్యూబ్కి thanks చెప్పుకోవాలి. ఇంత మేము అభిమానం, ప్రేమ యూట్యూబ్ వల్లనే నాకు వచ్చింది కదండి. యూట్యూబ్ అనేది నేను స్టార్ట్ చేయకపోయి ఉంటే మీరందరు నాకు పరిచయం అయ్యేవాళ్ళే కాదు. ఓన్లీ మా తమ్ముడికే కాదండి, నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much. ఇప్పుడు కొంతమంది పేర్లు చెప్పి కొంతమంది పేర్లు చెప్పకపోతే బాధపడతారు కదా, సో ఆ పేర్లు చెప్పే టైం కూడా వస్తుంది, అప్పుడు చెప్తానన్నమాట. సో ఇప్పటికైతే మా తమ్ముడు పంపించిన గిఫ్ట్ అయితే ఓపెన్ చేసేస్తున్నాను చూడండి. వన్స్ అగైన్ చెప్తున్నాను కదరా, పేరు చెప్పాలనిపిస్తుంది, నోటి దాకా వస్తుంది కానీ మళ్ళీ వద్దు కదా అని చెప్పేసి ఊరుకుంటున్నా. వన్స్ అగైన్ రా, నీ ప్రేమ అభిమానాలకు ఈ అక్క ఎప్పటికీ, మన బంధం ఎప్పటికీ ఇలాగే ఉండాలని చెప్పేసి నేనైతే ఆ దేవుణ్ణి మంచిగా కోరుకుంటున్నాను. ఇంతమంది ఉన్నా కానీ కొంతమందికి ఆ ప్రేమ అభిమానం చూపించాలి అనిపిస్తుంది మన మీద. చూడండి, లాస్ట్కి అయితే నేను బాక్స్ ఓపెన్ చేసేసాను. ఇదండి మా తమ్ముడు పంపించిన అక్క మీద ప్రేమతో వాళ్ళ మేనకోడలికి అండ్ మేనల్లుడికి అయితే నా తమ్ముడైతే ఈ గిఫ్ట్ పంపించాడనమాట. అంటే పిల్లలు అనేది ఇప్పట్లో ఏం చేస్తారు, ఇంకా స్నాక్స్ బాగా అలవాటు అయ్యారు కదండి. చూడండి, నేనైతే తీసి చూపిస్తున్నా. నాకైతే నిజంగా చెప్తున్నాను కదా, చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. తమ్ముడనే కాదు, చాలామంది రిలేషన్ ఇచ్చింది యూట్యూబ్ టైం వచ్చినప్పుడు. అందరి గురించి చెప్తున్నా, thank you once again, thank you, thank you so much. నన్ను ఇప్పటిదాకా సపోర్ట్ చేసి ఇక్కడి వరకు తీసుకొచ్చిన వాళ్ళందరికీ thank you so much అండి. మీరు ఇంకా బాగా సపోర్ట్ చేయాలి, మన ఛానల్ కూడా తొందరలో మార్నింగ్ అయిపోవాలి అని చెప్పి అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి, మా తమ్ముడైతే ఏమేమి పంపించాడు ఏంటి అనేది one by one, one by one చూస్తూ నేనే చిన్న చిన్న పిల్లని అయిపోయాను అనమాట అక్కడ. అదైతే నాకు తెలీదు. ఇదైతే ఒక క్రీమ్ బిస్కెట్ ప్యాకెట్ అనమాట. బిస్కెట్స్ అండ్ లేస్ ప్యాకెట్స్ ఇవి పంపించాడు అనమాట. వాళ్ళ అల్లుడు కోసం పంపించాడు మెయిన్, ఎందుకంటే అల్లుడు స్కూల్కి వెళ్తాడు కదా, తినాలని చెప్పేసి. మళ్ళీ ఫోన్ చేసి మరీ చెప్పాడు, అక్క పంపించాను కదా నువ్వు తినేసేద్దక్కు, మా అల్లుడు పెట్టక్క, కావాలంటే నువ్వు బిస్కెట్స్ తినక్కు అని చెప్పాడు అనమాట. చూడండి అబ్బా, నిజంగా అసలు ఈ యూట్యూబ్ అనేది నేను ఓపెన్ చేయకపోయి ఉంటే అసలు మీరెవరు, నేనెవరు అని ఒక్కొక్కసారి నిజంగా నాకు నేను కూర్చొని అట్లా ఆలోచిస్తూ ఉంటానన్నమాట. నిజంగా ఇట్లా మనం యూట్యూబ్ క్రియేట్ చేయకుండా వీళ్ళని కలిసే వాళ్ళ అంటే ఒక టైం దేవుడు అంటూ ఒక టైం అనేది మనకు రాసి పెడతారు కదా, ఈ టైంలో వీళ్ళు పరిచయం అవ్వాలి అని. సో నాకు యూట్యూబ్ క్రియేట్ చేయాలి అనే థాట్ ఇచ్చేసి మీ అందరినీ నా ముందుకు వచ్చి ఇట్లా పరిచయం అయ్యి మనం అంతా ఒక ఫ్యామిలీ లాగా ఉండేటట్టు దేవుడే చేశాడని చెప్పాలి. చూడండి మొత్తం బాక్స్లో అయితే ఇన్ని ఐటమ్స్ ఉన్నాయన్నమాట. ఇంకా పక్కకు కూడా పెట్టాను, కానీ ఓన్లీ నేనే సెల్ఫ్ వీడియో తీసుకుంటున్నాను కదండి, అంతగా క్లియర్గా రావట్లేదు అనమాట నాకు తీయడానికి. సో ఎలాగున్నా ఏంటి మా ఫ్యామిలీయే కదా చూసేది అని చెప్పేసి నాకు వచ్చిన విధానంగా నేను వీడియో తీసి అయితే మీ ముందు పెడుతున్నాను. సో మీ లైఫ్లో కూడా ఇట్లా ఎవరైనా ఉన్నారా? ఉంటే నాకు ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అసలు లైక్ షేర్ మాత్రం అసలు మర్చిపోద్దు. మెయిన్ కామెంట్ అయితే అస్సలు మర్చిపోద్దండి. కామెంట్ అయితే ఇచ్చేసేయండి అబ్బా. మీరు ఇచ్చే కామెంట్ వల్లనే నాకు నేను ఏదైనా తప్పుగా మాట్లాడానా, ప్రొనౌన్సియేషన్ అయినా తప్పుగా చెప్పానా అనేది మాకు కూడా తెలియాలి కదా. అలా తెలియాలి అంటే మీరు ఏం చేయాలి? కామెంట్ పెట్టాలి. సో లేట్ ఎందుకు, కామెంట్ పెట్టేసేయండి అబ్బా. అండ్ ఇప్పటి వరకు నా వీడియో చూసి లాస్ట్ వరకు ఉన్నందుకు thank you so much అండి. Bye bye.